కోరికలు ఎక్కువ ఎప్పుడవుతాయో ధర్మం తప్పాల్సిన పరిస్థితులు అప్పుడు తప్పకుండా వస్తాయి. ఎందుకంటే ఆ కోరికలు తీరటానికి తహతహ తహతహ తహతహలాడుతూ ఉంటుంది మనసు. ఇది కూడా మీకు వస్తూ ఉంటుంది వివరణ అంతా భగవద్గీతలోనూ చెప్పారు కదా. ఎవరైతే కోరికలతో మనసు ఎప్పుడు ఆలోచనలతో ఉంటూ ఉంటారో ఆ కోరికలు తీరక మతిస్థితం అయినట్టుగా అయిపోయి చివరికి అధోగతి అవుతారు. కాబట్టి ఆలోచనలు కోరికలే విపరీతంగా ఉంటే, అర్థం చేసుకోకుండా ఎక్కువ పెంచుకుంటే అవే లాస్ట్కి అధోగతి పాలయ్యేట్టుగా అయిపోద్ది అని కూడా కృష్ణ పరమాత్మ చెప్పారు. తప్పదు. ఆధ్యాత్మిక జీవితము సాధన ఆర్భాటాలకు పోకుండా ప్రశాంతమైన సింపుల్ లైఫ్ ఎవరుంటారో వాళ్ళకే శారీరక సౌఖ్యము, మానసిక ఆనందము, మానసిక ప్రశాంతత, జన్మ సార్థకత, మంచి జన్మలు, స్వర్గలోక ప్రాప్తి. మాకు స్వర్గలోక ప్రాప్తి వద్దు, మంచి జన్మ, మళ్ళీ జన్మ కూడా అవసరం లేదంటే.